నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. జై శ్రీరామ్ అండి. శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికీ. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, సీతా శ్రీరాముని ఆశీస్సులు మీకు అందరికీ సమృద్ధిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి, thank you so much. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం శిథిలావస్థలో ఉన్నటువంటి టెంపుల్స్ డెవలప్మెంట్ గురించి అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much అండి. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే మీ మీ thoughts and మీ person thoughts and third person thoughts ఎలా ఉన్నాయో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ thoughts and me persons thoughts and third persons thoughts ఎలా ఉన్నాయో చూద్దాం. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క థాట్స్, మా వ్యూవర్స్ పర్సన్స్ యొక్క థాట్స్ అండ్ వాళ్ళ థర్డ్ పర్సన్ యొక్క థాట్స్ ఎలా ఉన్నాయి ఈరోజు చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, లైక్ చేస్తున్న వాళ్ళకి, కామెంట్ చేస్తున్న వాళ్ళకి, షేర్ చేస్తున్న వాళ్ళకి అమ్మవారి ఆశీస్సులు, శ్రీరామచంద్రుని సీతమ్మ ఆశీస్సులు కూడా మీకు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి, thank you so much అండి. మనం రోజు ఒక లలిత సహస్రనామం తీసుకుంటాం కదా ప్రతి వీడియోలో. ఈరోజు ఏదంటే ఓం ఐం హ్రీం శ్రీం చక్రరాజ నికేతనాయే నమః అనేటువంటి నామాన్ని మనం తీసుకుందామండి. ఒక్కొక్క దేవతకు కలదు ఒక చక్రము, ఆ చక్రములన్నిటిలో అతి విశిష్టమైన యంత్రరాజమైన శ్రీచక్రములోన బిందువులో కొలువైన శ్రీచక్రరాజనికేతన. తొమ్మిది ఆవరణలతో తొమ్మిది చక్రములతో వివిధ దేవతలు మహాయోగులతో కూడి సమస్త విశ్వమే శ్రీచక్రరాజ్యముగా పరిపాలన చేసి జగన్మాత లలిత. మానవుని శరీరమే శ్రీచక్రము, పద్మాసన స్థితమే మహామేరువు. ధ్యానించు శ్రీమాతను శరీరముతోనే కరుణించి ప్రా ప్రసాదించు ఆ తల్లి మోక్ష సిద్ధిని. చూసారా అండి, ఒక్కొక్క దేవతకు ఒక చక్రము, ఆ చక్రము అతి అతి విశిష్టమైన ఆ యంత్రరాజ శ్రీచక్ర బిందువు ఎక్కడ కొలువయ్యిందంటే మనలోనే కొలువయ్యింది. అందుకే ఈ శరీరంతోనే ధ్యానించు, కరుణించి ఆ తల్లి మోక్ష సిద్ధిని కలగజేయును అననే నామం అండి. దీని ఈ నామం యొక్క అర్థము ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. మనము కనీసం అమ్మా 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 అన్నా సరే అమ్మ అనుగ్రహము తప్పకుండా కలుగుతుందండి. ఓన్లీ అమ్మా అనే నామస్మరణ చేస్తే కూడా అమ్మ బిడ్డ పిలిచింది అని చెప్పేసి వస్తుందండి. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. మీ మీ ఎనర్జీస్ అండ్ మీ పర్సన్ ఎనర్జీస్, మీ థర్డ్ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెక్ చేద్దామండి. ఓం నమ శివాయ శ్రీ మాత్రే నమః. మీ ఎనర్జీస్, మీ పర్సన్ ఎనర్జీస్, థర్డ్ పర్సన్ ఎనర్జీస్, మీ ఎనర్జీస్, మీ పర్సన్, థర్డ్ పర్సన్, మీ ఎనర్జీస్, మీ పర్సన్ ఎనర్జీస్, third person energy, మీవి, మీ పర్సన్, థర్డ్ పర్సన్, మీవి, మీ పర్సన్వి, థర్డ్ పర్సన్వి, మీవి, మీ పర్సన్వి, థర్డ్ పర్సన్ ఎనర్జీస్. ఓకే అండి, ఇప్పుడు మనము మీ ఎనర్జీస్ చెక్ they check చేద్దామండి. ఫస్ట్ Thank you అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ ఎనర్జీస్, మీరు నిద్రలేని రాత్రులైతే గడుపుతున్నారండి. దేనికో ఓవర్గా థింకింగ్ చేసి మధ్య మధ్యలో లేచి ఏడ్చేసుకొని మళ్ళీ అయితే నిద్రపోతున్నారు. ఎందుకింత సాడ్ సిచ్యువేషన్లో ఉన్నారు? ఈ సాడ్ సిచ్యువేషన్ నుంచి బయటపడితే మీరు ఒక స్టార్ లెవెల్ మనిషిలాగా ఉంటారండి. ఎందుకు బయటపడుతున్న ఎందుకు బాధపడుతున్నారు మీరు? మిమ్మల్ని ఎవరో ఒక మీ బాస్ లాంటి ఎవరో ఒకరు మిమ్మల్ని ఆర్డర్ చేసి వాళ్ళ ఆర్డర్స్ మీరు పాస్ చేసి వాళ్ళు చెప్పినట్లు మీరు వినాలి అనేటువంటి వాళ్ళ చేతిలో మీరు ఉన్నట్లున్నారు. అందుకే ఇలాంటి బాధలో ఉన్నారండి. మీ దగ్గర ఉన్నటువంటి పర్సన్స్ మిమ్మల్ని అంటే వాళ్ళు అజమాయిషిలో మీరు ఉంటున్నట్లు ఉన్నారు, అందుకే ఉండొచ్చు. ఎవరికి రిజనేట్ అవుతుందో, అసలు వీటి నుంచి ఎలా బయటపడాలి అని చెప్పేసి మీరు మార్గాలు అయితే వెతుకుతున్నారండి. ఇలాంటి ఇటు పక్షి వస్తుంది చూడండి, అట్లాంటి అట్లా ఎగిరి పోయి ఎట్లా బయటపడాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నారు. చేసి బాగా థింకింగ్ చేసి మీరు బయటపడాలి అని చెప్పేసి అనుకుంటున్నారండి. అసలు మీ లైఫ్లో ఏదైనా మనీ ఇష్యూస్, ఎవరైనా మీకు డబ్బు తీసుకొని మోసం చేయడం కానీ, ఇవ్వకుండా ఉండడం కానీ, లేకుంటే మీరు ఇష్టపడిన వ్యక్తులు మీరు పంచిన ప్రేమ వాళ్ళు పంచకుండా ఉన్నా కానీ వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మీకు మనీ మీ మనీ మీకు ఇచ్చేసి మీ దగ్గర ప్రేమగా ఉండాలి అనేటువంటిది ఉంది. ప్రేమ పరంగా ఇస్తే ప్రేమ పరంగా మళ్ళీ తిరిగి మీకు వస్తుంది. ఏది ఇస్తే అదే వస్తుంది. యూనివర్స్ సిద్ధాంతం ప్రకారం ప్రేమ ఇస్తే ప్రేమ వస్తుంది, మనీ ఇస్తే మనీ కూడా మళ్ళీ మీ దగ్గరికి తిరిగి వస్తుంది. వాళ్ళు ఎలా వెళ్ళిపోయారో వేరే పర్సన్స్ దగ్గరికి మీ పర్సన్స్ వెళ్ళిపోయినా సరే మళ్ళీ వాళ్ళు మీ దగ్గరికి తిరిగి వచ్చి మీరు ఇచ్చింది మీకు తిరిగి ఇవ్వడానికి వాళ్ళు వస్తున్నారండి. Thank you అండి. Thank you so much. ఇది మీరేం చేస్తున్నారు? ఎంత అయినా డబ్బు ముఖ్యం ప్రతిదానికి. ఏ మనిషి తెట్టి గౌరవించబడాలి అన్నాను డబ్బు ముఖ్యం. డబ్బు ఉంటేనే అన్ని గౌరవాలు మర్యాదలు, ఒక బాస్ లెవెల్లో మీరు కూడా ఉండొచ్చు అని చెప్పేసి మీరు ఓవర్గా థింకింగ్ చేసి తప్పకుండా డబ్బును సంపాదించి ఒక స్టార్ లెవెల్లో మీరు ఉండాలి అని చెప్పేసి మీరైతే అనుకుంటున్నారండి. Thank you అండి. Thank you so much అండి. మీరు ఒక స్టార్ లెవెల్లో ఉండాలి అని చెప్పేసి మీరు థింకింగ్ చేస్తున్నారు. డబ్బు ఎలా సంపాదించాలి అనేటువంటి మార్గాలు కూడా మీరు వెతుకుతున్నారండి.
మీరు ఇలాంటి డబ్బు ఉంటే మీరు ఈ బాస్ లెవెల్లో మీరు బతకవచ్చు, ఒక స్టార్ లెవెల్లో ఉండొచ్చు అనేటువంటి మీ థింకింగ్ అండి. ఈ ఓవర్ నైట్ ఈ ఏడవడము ఇవన్నీ మీరు పోతాయండి. మీరు ఒక స్టార్ లెవెల్లో ఉండాలి అనేటువంటిది మీరు ఆలోచన చేస్తున్నారండి. మీ ఎనర్జీస్ ఇలా ఉన్నాయండి. Thank you అండి, thank you so much. Me persons ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. The Fool, Ten of Pentacles, Three of Swords, Nine of Cups. Me persons అండి, మీ పర్సన్స్ ఎందుకో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారండి మీ పర్సన్స్. మరి మీరు మాట్లాడనందుకే ఉండొచ్చు, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. తను ఏదో చాలా సాడ్ ఎనర్జీలో ఉన్నారు. అక్కడ మీరు నిద్రలేని రాత్రులు, మీ పర్సన్స్ ఇలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్స్ ఉన్నాయండి. మీరు మీ పర్సన్స్ ఒకేలాగా ఆలోచిస్తున్నారు. మీరు కూడా అన్నీ ఉండాలి లైఫ్లో అని చెప్పేసి అయితే అనుకుంటున్నారు. జీవితంలో డబ్బు ఉండాలి, రిలేషన్ ఉండాలి, హెల్త్ ఉండాలి, ఏది హోదా ఉండాలి అని చెప్పేసి మీరైతే అన్ని విధాలుగా ఆలోచిస్తున్నారండి. డబ్బును బాగా సంపాదించాలి అనేది ఒకటి ఉంది. మీరు డబ్బు ఉన్నటువంటి వ్యక్తులు అనేది ఒకటి కూడా ఉందండి. మీ మీ పర్సన్స్కి డబ్బు ఉంది అనేట్లు ఒకటి, మీ పర్సన్స్కి హార్ట్ బ్రేక్ అయ్యే కావడము, ఇవన్నీ ఉండాలి అనేటువంటి, ఇవన్నీ ముఖ్యం మనిషికి అనేటువంటి ఆలోచన కూడా చేస్తున్నారు. ఇంకా డబ్బు ఉంటేనే చాలా బాగు, డబ్బు ఉంటే ఏదైనా సాధించవచ్చు, ఎవరినైనా ఏ ఏ ఫెస్టివల్ అయినా లేకుంటే ఏదైనా కొనొచ్చు, ఏదైనా మొదలు పెట్టవచ్చు. డబ్బు జన్ ఏది ధనం మూలం ఇదం జగత్ అంటారు కదా, మీద మీరు కూడా అలాంటి ఆలోచనలే చేస్తున్నారండి. Thank you అండి, thank you so much. Me person మీ మీరు ఎలా చే మీ పర్సన్స్ కూడా అలానే ఆలోచన చేస్తున్నారండి. The fool వచ్చిందంటే మీరు కలవని వ్యక్తులు కలుస్తారు. మీ పర్సన్స్ ఎనర్జీస్లో the fool వచ్చిందంటే మిమ్మల్ని కలవబోతున్నారు అన్నట్లు. మీరు కలవకుండా ఉన్నటువంటి వ్యక్తులు, మీరు మీ పర్సన్స్ కలవకుండా ఉంటే వాళ్ళు మిమ్మల్ని కలవాలని అని చెప్పేసి అనుకుంటున్నారండి. The lovers వచ్చిందని అంటే మీరు పూర్వజన్మ బంధం అండి వీళ్ళు. కంపల్సరీ మీరు ఎంతమంది విడదీసినా ఎవరు ఏం చేసినా మీరైతే తప్పకుండా కలుసుకుంటారండి. ఇది మంచి ఎనర్జీ. మీ పర్సన్స్ ఒకవేళ మీ లైఫ్లో ఇప్పుడు దూరంగా ఉంటే మీ పర్సన్స్ ఎనర్జీస్ని బట్టి మీ పర్సన్స్ మళ్ళీ మీ దగ్గరికి రాబోతున్నారు, కలవబోతున్నారు, మీరు మంచిగా హ్యాపీగా ఉండబోతున్నారు అన్నట్లు ఈ ఎనర్జీస్ చెప్తున్నాయండి. ద హెరపెంట్ అంటే మీకు మీ పర్సన్స్కి దేవుని ఆశీస్సులు కూడా ఉన్నాయి, పెద్దల ఆశీస్సులు కూడా ఉన్నాయి. పె పెద్దలను సంప్రదిస్తున్నారు కూడా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి. మీ పర్సన్ ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నాయండి. మీరు సాడ్స్, నిద్రలేని రాత్రులు మీరు గడుపుతున్నారు, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో వాళ్ళు గడుపుతున్నారు. వాళ్ళకి అన్నీ సాధించాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు, డబ్బు సంపాదించాలి, మంచి స్థిరపడాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. మీరు కూడా ముఖ్యమే, మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక వాళ్ళు మీ పర్సన్స్ మంచి ప్రేమ స్వరూపంగా ఉండేటువంటి పర్సన్స్ అండి. తప్పకుండా మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి వాళ్ళు అయితే అనుకుంటున్నారండి. ద హెరపెంట్ వచ్చిందంటే మీకు భగవంతుని ఆశీస్సులు ఉంటాయి. పెద్దలను సంప్రదించడం, పెద్దల ఆశీర్వాదం తీసుకొని అయితే రావడం జరుగుతుంది మీ పర్సన్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. థర్డ్ పర్సన్స్, మీ ఇద్దరి మధ్యలో వచ్చినటువంటి థర్డ్ పర్సన్స్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే చెప్తానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. థర్డ్ పర్సన్స్ అయితే ఏదో మీరు ఒకరికొకరు ఉండంగానే మీ మధ్యలో అయితే వాళ్ళు రావడం జరిగింది. మీరు ఒకరికొకరు ఉండంగానే ఈ మధ్యలో వాళ్ళైతే రావడం జరిగింది. వాళ్ళు వచ్చి ఏది మీ దగ్గర ఇవన్నీ ఉంటాయి అని చెప్పేసి వచ్చారండి. వాళ్ళు మీ దగ్గర ఇవన్నీ ఉంటాయి అని చెప్పేసి వచ్చారు. కానీ మీ ఇద్దరు చాలా మంచిగా ఒకరికొకరు మీరిద్దరూ చాలా మంచి వ్యక్తులు. మీ ఇద్దరి మధ్యలో రావడం వాళ్ళకి ఒక ఆలోచనగా మారిపోయింది. వీళ్ళ మధ్యలో నేను వచ్చిన ఇది కరెక్టేనా, ఇలా రావడము, వాళ్ళు ముందే ఇష్టపడిండ్రు కదా, వాళ్ళు ఒకరికొకరు హెల్పింగ్ నేచర్ ఉంది కదా, వాళ్ళు ఒకరంటే ఒకరికి ఇష్టం కదా, వాళ్ళ మధ్యలో నేను వచ్చాను కదా, మరి వాళ్ళు ఊకుంటారా ఊకోరా, వాళ్ళు నన్ను ఏమన్నా అంటారా, ఇది పద్ధతేనా అన్నట్లు వాళ్ళు విధ విధాలుగా ఆలోచిస్తున్నారండి. మీ దగ్గరికి అయితే ఇట్లా వచ్చారు. మీరిద్దరు ఉండగానే వాళ్ళు మీ మధ్యలోకి ఎంట్రీ అయ్యారండి. థర్డ్ పర్సన్ ఎనర్జీస్ వాళ్ళు అనుకుంటున్నారు ఇట్లా, వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు మంచిగా ఉన్నప్పుడు నేను ఎందుకు వాళ్ళిద్దరి మధ్యలో వచ్చాను అని చెప్పేసి అనుకున్నారు. ఇవన్నీ ఉంటాయి అని అంటే మీ దగ్గర మంచిగా ఏది హోదా, డబ్బు, గౌరవము, ఉద్యోగము ఇలాంటివి మీ దగ్గర దొరుకుతాయని చెప్పేసి వాళ్ళు వచ్చారు. కానీ నేను రావడం కరెక్ట్ కాదు అని చెప్పేసి third parts third party energies అలా ఉన్నాయండి. వాళ్ళైతే హార్డ్ వర్క్ చేస్తున్నారు ప్రస్తుతము.
హార్డ్ వర్క్ అయితే చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ థర్డ్ పర్సన్స్ ఏమనుకుంటున్నారంటే మీ పర్సన్ని మ్యారేజ్ చేసుకొని హ్యాపీగా ఫ్యామిలీతో ఉండాలి అని చెప్పేసి వాళ్ళైతే అనుకుంటున్నారండి. మీ పర్సన్ని థర్డ్ పర్సన్ వాళ్ళు మ్యారేజ్ చేసుకొని హ్యాపీ ఫ్యామిలీని లీడ్ చేయాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటున్నారండి. వాళ్ళ ఎనర్జీస్ ఇలా ఉన్నాయండి. Thank you అండి, thank you so much అండి. మీరు ఈ ఎనర్జీస్లో అసలు మీకు ఇక్కడ అక్కడ మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ కూడా రావచ్చండి. మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ కూడా రావచ్చు. లేకుంటే థర్డ్ పర్సన్ ఆలోచనలు ఇలా ఉన్నాయి కానీ మీ పర్సన్ ఒకవేళ న్యూ పర్సన్గా మారి మీ దగ్గరికి రావచ్చు టోటల్ ఇది. లేకుంటే థర్డ్ పర్సన్కి ఒక న్యూ పర్సన్ రావచ్చు, మీ లేకుంటే మీకే ఒక న్యూ పర్సన్ రావచ్చు, లేకుంటే మీ పర్సన్కే ఒక న్యూ పర్సన్ రావచ్చు అనేనండి. ఇది అండి రీడింగు. మీకు ఎవరికి ఎట్లా రీజనేట్ అయితే అలా తీసుకోండి. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీకు ఏంజల్ గైడెన్స్ తీద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. జై శ్రీరామ్ అండి. ప్లీజ్ ఏంజల్స్, ప్లీజ్ యూనివర్స్ చెప్పండి మా వ్యూవర్స్కి మీరిచ్చే గైడెన్స్ సజెషన్స్ ఏమై ఉంటాయో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. If you believe అని చెప్పి అంటున్నారు, మీరు నమ్మండి అని చెప్పేసి అంటున్నారు ఏంజల్స్ మీకు. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుస్తాయి అని అంటారు. అంటే ఇప్పుడు థర్డ్ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి, మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి, మీవి ఎలా ఉన్నాయి అనేటివి నా ద్వారా కొంచెం తెలిసింది కదా. థర్డ్ పర్సన్స్ ఉండొచ్చండి, మధ్యలో వచ్చి మీ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలనే ఆలోచన ఉండొచ్చు. అయినంత మాత్రాన మీ పర్సన్ ఏమి థర్డ్ పర్సన్ని మ్యారేజ్ చేసుకోరు కదండి. మీ పర్సన్ మీ మీదనే ఉంది. బీ అసర్టివ్ అంటే మీరు స్ట్రాంగ్గా ఉండండి, నమ్మండి అన్నట్లు యూనివర్స్ నుంచి మెసేజ్ అండి. ఎస్, మీరు బలంగా ఉంటే, స్థిరమైన ఆలోచనలతోటి బలంగా ఉంటే తప్పకుండా మీరిద్దరూ కలుసుకోవడానికి ఉంటుందండి. ఇగో చూసిండ్రా, నేను చెప్పినట్లు కార్డు కూడా బిగ్ హ్యాపీ చేంజెస్ అండి మీ ఇద్దరి మధ్యలో. వాళ్ళు థర్డ్ పర్సన్ ఆలోచనలు ఉన్నంత మాత్రాన మీ పర్సన్కి ఉండాలి కదండి, వాళ్ళని మ్యారేజ్ చేసుకోవాలి, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అని. Don't stop. మీరు ఏదైతే చేస్తున్నారో అది మాత్రం ఆపొద్దు అని చెప్పేసి యూనివర్స్ అంటుందండి. If you believe, మీరు నమ్మండి. ఇంకా మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్ అని చెప్పేసి యూనివర్స్ నుంచి సజెషన్ అండి. Thank you అండి, thank you so much. పాజిటివ్గా తీసుకుంటే మంచి పాజిటివ్గానే ఉంటుందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇది ఏ ఎవరెవరికి ఏ అక్ష లెటర్స్ వాళ్ళకి రిజనేట్ అవుతుందో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇవి మీరు, ఇవి మీ పర్సన్స్, ఇవి థర్డ్ పర్సన్స్. ఈ ఫస్ట్ లెటర్స్ మీ పర్సన్స్ ఫస్ట్ లెటర్స్ కే అయ్యి ఉండొచ్చండి. కే మీరు మీరు కే అయ్యి ఉండొచ్చు. Q N H I D I N, మళ్ళీ ఎన్ వచ్చిందండి. O K U W M O C P అండి. ఇవి మీవండి. ఇవి మీ person. X R S M H. మీ పర్సన్స్లో first letter F Z C B B double B వచ్చిందండి. ఎం సారీ అండి, డబ్ల్యూ ఈ. ఇప్పుడు థర్డ్ పర్సన్స్ అండి. E L D J F J P U T A. ఇవండి ఈ ఫస్ట్ లెటర్లు వీళ్ళవి ఉండొచ్చు. Thank you అండి, thank you so much అండి. ఇప్పుడు లెటర్స్ అండి రాయండి మీరు, నేను చీటీలు రాసి తీసి వేస్తానండి మీకు. ఇప్పుడు త్రీ మెంబర్సే ఉన్నారు. త్రీ మెంబర్స్లో నేను ఒకరిది తీస్తానండి. ఎవరున్నారు వీళ్ళు?
బి శ్రీరామ్ హైదరాబాద్, వీళ్ళు ఫ్రీ రీడింగ్ తీసుకోవచ్చండి. కాల్ చేయండి, ఈరోజు మెసేజ్ చేసి కాల్ చేయండి అండి. టెంపుల్కి వెళ్తామేమో కదా అట్లా. నెక్స్ట్ హేమ హైదరాబాద్, వీళ్ళు హాఫ్ పేమెంట్ పే చేసి తీసుకోవచ్చండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇంకా నెక్స్ట్ హాఫ్ పేమెంట్కి ఇంకా నిరోష కరీంనగర్ కరీంనగర్ thank you అండి, thank you so much అండి. మీరు హాఫ్ పేమెంట్లు పే చేసి తీసుకోవచ్చండి. ఇంకా అందరివి రాసేసిన మీరు కూడా మళ్ళీ రాయండి అండి, నేను తప్పకుండా తీ తీస్తాను, మీకు రీడింగ్ ఇస్తానండి నేను. శ్రీరామ్ గారు, నిరోష గారు, ఇంకెవరి పేరు వచ్చిన వాళ్ళు తీసుకోండి అండి. మీరైతే మెసేజ్ చేయండి, నేను తప్పకుండా ఇస్తానండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, చేయబోతున్న వాళ్ళకి, లైక్ అండ్ కామెంట్ చేస్తున్న వాళ్ళకి ఆ శ్రీరామచంద్రుని సీతమ్మ వారి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉండాలని చెప్పేసి ఈ శ్రీరామనవమి సందర్భంగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.